Sarpamitra ఛానల్కు నమస్కారం. ఇగో ఇంట్లో పెద్ద కోబ్రా పాము ఉన్నది, ఒకటి దొరకబట్టడం జరిగింది ఇవాళ. ఇది ఇక్కడ ఇగో రిలీఫ్ చేయడం జరుగుతుంది. ఇగో ఇదంతా ఇదంతా ఇగో గుట్ట ప్రాంతం కాబట్టి ఇక్కడ ఇడిచిపెట్టడం జరుగుతుంది. మొత్తం ఇగో చెట్లు ఇట్లా ఇవన్నీ ఉన్నాయి. ఇగో అదే ఇది గుట్ట ప్రాంతం. ఇగో ఇవి చెట్లు, ఇక్కడ ఇగో నీళ్ళు ఉంటాయి కాబట్టి ఇక ఈ గడ్డే పురుగు బుషి దొరుకుతుంది కాబట్టి ఇక్కడ ప్రశాంతంగా తిరుగుతుంది కాబట్టి ఇగో ఇక్కడ విడిచిపెట్టడం జరుగుతుంది. ఇక రిలీఫ్ చేస్తానా, ఎక్కడన్నా దగ్గర విడిచిపెడతాను దగ్గర విడిచిపెడతాను అని అంటారు. దగ్గర విడిచిపెట్టడం కాదు. ఇగో ఇవన్నీ మొత్తం తీసిన చూస్తాను. ఇగో ఇదంతా పడుతుంది కదా, ఇగో ఈ చెట్లు ఇట్లా ఉన్నాయి కాబట్టి ఇగో ఇక్కడ రిలీఫ్ చేయడం జరుగుతుంది. ఇక ఈ గొల్లపల్లిలో పట్టిన పాము ఇది, మంచి కోబ్రా పాము. అందుకని ఇగో ఇక్కడ విడిచిపెట్టడం జరుగుతుంది. ఇగో అగో విడిచిపెట్టడం జరుగుతుంది ఇక్కడ. ఇగో అటు పో, ఇగో పో. అటు పో, వెళ్ళిపో వెళ్ళిపో. పో, అటు పో. పో, ఇగో.
ఫోటో చేస్తుందా?
ఫోటో తీద్దాం. నేను అక్కడ ఉన్నా, ఒక ఫోటో తీయవా?
పెట్టుకో, పెట్టుకో, పెట్టుకో. కొన్ని ఫోటో చేసిన
ఇప్పుడు ఫోటో తీసిన.
కొడతారా అని పోతలేదు.
ఇక కొడితే కానీ.
ఆ, విడిచిపెట్టడం జరిగింది, వెళ్ళిపోయింది పాము.